నమస్తే అండి, నేను రత్న పిల్ల. ఈరోజు మన అందరికీ తెలుసు, విజయవాడలో ysrcp party వాళ్ళు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు, ఎన్నికలకు సిద్ధమా అని. దానికి ధీటుగా జనసేన పార్టీ నుంచి కూడా మేము సిద్ధమైన ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేసి దానికి ఎన్నో అవాంతరాలు సృష్టించారు. అయితే ఎంపీ మార్గాని భరత్ గారు మళ్ళీ జనసేన అధ్యక్షులు pawan kalyan గారి మీద రెండు వ్యక్తిగత విమర్శలు చేయడం మొదలు చూసాం. ఏంటి అంటే, మళ్ళీ మేకప్ వేసుకుని షూటింగులకి సిద్ధమా అని. ఈరోజు మీరు బిజినెస్లు మానేసుకొని మీ ఆదాయాన్ని వదిలేసుకొని మీరు ఏమన్నా ప్రజాసేవ చేయాలి అని రాజకీయాల్లోకి వచ్చారా? మీరు అక్రమ ఆస్తులు సంపాదించుకోవట్లేదా ప్రజెంట్? అలాగే మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయట్లేదా? ఈరోజు మళ్ళీ నాలుగో వివాహానికి సిద్ధమా అని మీరు అడుగుతున్నారు. ఈరోజు ఏ రోజు కూడా ఏ ఒక్క భార్య pawan kalyan గారి గురించి చెడుగా మాట్లాడిన సందర్భం మనం చూడలేదు. ఏ అన్యాయం జరిగిందని ఏ ఒక్క మహిళ మాట్లాడలేదు. చట్టబద్ధంగా వివాహం చేసుకుని చట్టబద్ధంగా విడిపోయిన వ్యక్తి జనసేన అధ్యక్షులు. అయితే మీరు ఒక్కటే కదా వివాహం చేసుకున్నారు, ఒక్క భార్యనే అనుకుంటే కదా మీరు వివాహం చేసుకునేది. మరి ఎందుకు గృహహింస కేసు పెట్టారు ఆవిడ? అంటే మీరు ఒక్క భార్యనే సరిగా చూసుకోలేని వ్యక్తి అనేది మనకు అర్థం కావట్లేదా? ఈరోజు ఏ ఒక్క రోజు కూడా జనసేన అధ్యక్షులు వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడలేదు, పాలసీల గురించి మాట్లాడారు, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క స్థితిగతుల గురించి మాట్లాడారు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడారు. నిజంగా మీరు దానికి ఎదుర్కోవాలనుకుంటే మీ అభివృద్ధితో దానికి సమాధానం చెప్పండి. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. మీ దగ్గర సమాధానం లేదు కాబట్టి మళ్ళీ మీరు వ్యక్తిగత విమర్శలకు దిగి ప్రజల్ని డైవర్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఈరోజు మీరు ఏం చెప్పారు? ప్రత్యేక హోదా తీసుకొస్తాము, మెడలు వంచి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. మీరు ఏ రోజైనా పార్లమెంట్లో దాని గురించి మీరు మాట్లాడారా? మద్యపాన నిషేధం అని చెప్పారు. అదే మద్యపానాన్ని విచ్చలవిడిగా అమ్ముతూ, లో బ్రాండ్ అమ్ముతూ ఆదాయ వనరుగా మార్చుకున్న సంగతి ప్రజలకు తెలియట్లేదు అనుకుంటున్నారా? ఇసుక మాఫియా గురించి తెలియదు అనుకుంటున్నారా? నాడు నేడు అని చెప్పి ఇంగ్లీష్ మీడియం అంటూ ఆర్భాటంగా స్టార్ట్ చేసి ఈరోజు ఇంగ్లీషు తెలుగు రాకుండా అసలు విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేశారు. దాని గురించి మీరు మాట్లాడండి. రోడ్డు మీద నడిచి వెళ్ళే పరిస్థితి లేదు, దాని గురించి మాట్లాడండి. ఒక మెగా డిఎస్సి తీసుకొస్తామన్నారు, తీసుకురాలేదు, దాని గురించి మాట్లాడండి. పెట్టుబడులు తీసుకొస్తామన్నారు, ఏ ఒక్క పెట్టుబడులు రాష్ట్రానికి రాలేదు, దాని గురించి మాట్లాడండి. మూడు రాజధానులను ప్రజలను మభ్యపెట్టారు, ఒక్క రాజధాని అభివృద్ధి పరచలేదు, దాని గురించి మాట్లాడండి. గంజాయి విచ్చలవిడిగా చిన్నపిల్లలు బలైపోతున్నారు, దాని గురించి మీరు మాట్లాడండి. అమ్మాయిలు మిస్ అవుతున్నారు, అమ్మాయిల యొక్క డేటా వేరొక రాష్ట్రంలో ఉంది అని pawan kalyan గారు చెప్పినప్పుడు దాని గురించి మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మీరు చెప్పింది తప్పు, మేము చేసిందే కరెక్టు అని కానీ మీరు చెప్పగలిగారా? సో ఏ విషయం మీద మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచారు, ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారు, ఏ పనులు మీరు చేశారు, ఇవి మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ప్రజలు కదా మీకు ఓటేసేది, ఇది ప్రజాస్వామ్యం కదా, ప్రజలే కదా మిమ్మల్ని ఎన్నుకున్నది, మళ్ళీ మీకు ఓట్లేసేది ప్రజలు కదా. మీరు ఆ విషయాలు తీసుకెళ్ళండి ప్రజల్లోకి. ఆ విషయాలు ఏమి లేవు కాబట్టి మళ్ళీ మీరు వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుతున్నారు. నిజంగా మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగితే ఈసారి చెప్పు తీసి కొట్టకపోతే మమ్మల్ని అడగండి.